హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ అయితే మా గార్డెన్లో చామంతి మొక్కలు అయితే ఎలా ఉన్నాయో చూసేద్దరుగానండి. ఇవి వచ్చేసి ఇంకొక 10 డేస్ పోతే 2 మంత్స్ అవుతుందండి ప్లాంట్స్ వేసి. అండ్ ఈ ప్లాంట్స్ నేను చందన్ దుర్గా సిస్టర్ దగ్గర నుండి తీసుకున్నాను. అండ్ చాలా బాగా అయితే వచ్చాయి. నా లాస్ట్ వీడియోలో ఈ ప్లాంట్స్ ఎలా ఉంటాయో కూడా చూపించాను. ఇవైతే వేసుకున్న తర్వాత మాకేంటంటే వర్షాలు అయితే బాగా పడిపోయినాయండి. సో వర్షాల వల్ల ప్లాంట్స్ వచ్చేసి మట్టి అనేది పైకి వాటి పైకి వచ్చేసే ప్లాంట్స్ అన్ని కొన్ని మొక్కలన్నీ చచ్చిపోయినాయండి. బట్ ఏంటంటే చాలా వరకు కొన్ని మొక్కలు అయితే చాలా వరకు అయితే తీసి మేము బతికించామన్నమాట. అలా చూసుకుంటే మాకు ఒక 12 మొక్కలు అయితే బతికాయి. చాలా బాధ అనిపించింది మిగతా చనిపోయిన తర్వాత, కానీ మనం ఏం చేయలేం కదా. సో ఈ మొక్కలు అయితే ఇలా ఉన్నాయన్నమాట మిగతా అవి. అండ్ వీటితో పాటు మేము ఆవేలే కొన్ని బంతి మొక్కలు అనమాట, బంతి మొక్కలు కూడా తీసుకున్నాము. అండ్ వాటితో పాటు వంగ మొక్కలు అనమాట, వంగ మొక్కలు కూడా మేము తీసుకున్నాము. ఏంటంటే స్టార్టింగ్నే మేము పాట్స్లో పెట్టుకోకుండా ఇలా మట్టిలో వేసుకుంటే మనం ఇంకా ప్లాంట్స్ అనేది చాలా మొక్కలు అనేది వీటితో తీసుకోవచ్చు కదా అనేసి మేము భూమి మీద అయితే ఇలా ప్లాంట్స్ అయితే వేసేసామండి. సో దీంతో మేము ఇక్కడ కటింగ్స్ అనేవి తీసుకుని వేరే ప్లాంట్స్ పాట్స్లో పెట్టుకుందామని మేమైతే ఇలా చేసామన్నమాట. సో అండ్ మేము ఇలా కొన్ని మొక్కలు కటింగ్స్ కూడా పెట్టుకున్నాము, అవి కూడా బాగా గ్రోత్ అయిపోయినాయి. అండ్ అవి నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. అండ్ ఇలాంటి మంచి వీడియోస్ కోసం do subscribe to my channel friends.